హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే మార్నింగ్ అయితే ఏ వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈరోజైతే టిఫిన్కి అయితే జొన్న దోశలు అయితే వేస్తున్నాను. జొన్నలు మినపప్పు నానబెట్టుకొని ఇలా కలుపుకొని వాష్ చేసుకొని అయితే ఇలా తీసుకోవాలి. ఇలా పిండి అయితే వేసుకోవాలి. ఇంకా ఆ పిండిని అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే క్యాబేజ్ అయితే కట్ చేశాను. క్యాబేజ్ అయితే ఫ్రై చేద్దామని ఇలా అయితే కట్ చేసుకొని ఇంకా ఫ్రై అయితే వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా క్యాబేజ్ ఫ్రై అయితే అవుతుంది. ఇంకా ఒక పక్క అయితే చట్నీ ఇంకా అన్నం అయితే వండేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మార్నింగ్ ఇలానే ఉంటుంది నా పని అయితే. ఇలా అయితే క్యాబేజ్ ఫ్రై తీసుకొని ఇంకా ఇందాక దోశ పిండి పెట్టా కదండి, ఇంకా దోశలు వేద్దామని టిఫిన్కి అయితే ఇలా పిండి అయితే కలుపుతూ ఉన్నాను. జొన్న పిండి చాలా హెల్దీ కదండి, ఇంకా బరువు తగ్గడానికి షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది కదా, అందుకని ఇలా చేస్తున్నాను. ఇక్కడైతే రసం అయితే పెట్టేశాను, ఇంకా చట్నీ వేసాను, అన్నం అయితే వండేసాను. ఇంకా మా వారికి అయితే టిఫిన్ పెట్టేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టాలి. ఇంకా టిఫిన్ వేద్దామని దోశలు వేద్దామని ఇంకా దోశలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఇంకా మామూలు దోశలాగే వస్తాయి, కానీ చాలా టేస్ట్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అందరూ ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఇలా జొన్నలతో దోశలు అయితే వేసేసాను, వేస్తున్నాను. ఇలా ఆయిల్ అయితే వేసుకొని మామూలు దోశలాగే రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చాలా పలుచగా అయితే వస్తాయి, వేసినమ్మటే లేస్ అయితే వస్తాయి. ఇంకా ఇలా తీసుకోవాలి. ఎండలు మొత్తం ఇలానే రాగులతోని జొన్నలతోటి ఇలా హెల్తీగా అయితే టిఫిన్స్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే వేసేసి మా వారికి అయితే టిఫిన్ అయితే పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్లేట్లో వేసి ఇచ్చాను. ఇంకా లంచ్కి అయితే చూడండి, మేము లంచ్ బాక్స్కి అయితే మా పాప అయితే చూడండి, తనైతే నేను సర్దుతానని చెప్పి ఇంకా కర్రీ పెట్టేసింది.
కష్టపడింది ఎవరు? ఆహా, ఆ, అంతే. ఆ, ఆ, ఓకే ఓకే ఇంకోటి పెట్టు.
ఇంకా ఈరోజైతే క్యారెట్ అయితే పెట్టేశాను.
ఉమ్, ఉన్నాయి, ఉతికేసాను.
ఇంకా లంచ్ బాక్స్ తనే సర్దుతుంది చూడండి. ఇంకా ఈ పనులు అయ్యేటప్పుడు లేసి వచ్చింది, నేను పెడతాను నేను పెడతానని చెప్పి ఇగో లంచ్ బాక్స్ మొత్తం ప్రిపేర్ అయిపోయింది.
ఉమ్, పెట్టు. అన్ని వరుసగా పెట్టు. ఆ పిల్ల పెట్టింది, ఆ పిల్ల పెట్టింది.
ఇంకా బాక్స్ అయితే సర్దుతుంది ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళు మేము చేస్తామని ఒక వీడియో తీయడము, ఒకరేమో సర్దటం పెట్టుకున్నారు.
పెట్టు.
ఇంకా వాళ్ళ డాడీ ఏమో నాకు పెట్టడానికి ముగ్గురు వచ్చారా అని చెప్పి అంటూ ఉన్నాడు.
బాటిల్ రాలేదా? అదే అనుకుంటున్నా, ఈ బాటిల్ తిరగొడుతున్నాను.
ఇంకా క్యారేజ్ పెట్టేసి మా పిల్లలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా మా
మేమైతే ఐస్ క్రీమ్ తింటున్నాం. చూడండి friends, mango ice cream, mango ice cream.
చూడు సాత్విక్ ఏంటో చెప్పమ్మా,
తిన్నామని
ఏంటిది అది,
తిన్నాము.
ఏంటిది?
ఐస్ క్రీమ్.
ఎవరిచ్చారు?
అమ్మ.
అమ్మో, నాకు ఇస్తావా? నాకు ఇస్తావా?
అత్త.
ఎవరెవరికి ఇస్తావు?
నీకు దాదికి.
ఇంకా ఇంకా
కావు నాకు.
మనక్కకి ఇస్తావా? పండి పెడతామా.
తిన్నా తీమా
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు.
తీమా ఆచాచ్ ఆచాచ్.
<laughs>